నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో ఏలేరు ప్రాజెక్టు వరద నీటి వల్ల ఏలేరు కాల్వ గండిపడడంతో ఈరోజు కూటమి నాయకులతో కలిసి జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ అక్కడికి వెళ్లి గండి పూడ్చివేత పనులను పరిశీలించారు. సందర్భంగా తుఫాన్ ప్రభావం కారణంగా నీట మునిగిన పంట పొలాలను రమేష్ పరిశీలించి రైతులతో మాట్లాడారు. సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ మాట్లాడారు. రాజుపాలెం గ్రామంలో ఏలేరు కాల్వ మరోసారి గండి పడకుండా, శాశ్వతంగా గండి కొట్టకుండా ఉండేందుకు స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారికి తెలియజేసి సిమెంట్ వాల్ను ఇక్కడ నిర్మించడానికి కృషి చేస్తామని అన్నారు. అలాగే నీట మునిగిన పంట పొలాలకు కూటమి ప్రభుత్వం నష్టపరిహారం అందజేస్తుందని, రైతులను ఆదుకుంటుందని అన్నారు. CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan గారు లాంటి బలమైన నాయకత్వం ఉండడం వల్ల మొంథా తుఫాన్ వల్ల నష్టం తగ్గించగలిగామని అన్నారు.
దీన్ని ఫిల్లింగ్ చేయలేదు. శాంక్షన్ ఇప్పుడు వచ్చిందండి. జస్ట్ ఎప్పుడు ఒక 20 రోజులకు వచ్చింది. ముందు 20 రోజులకు వచ్చింది. ఇది చూడండి అమ్మ, ఈ క్లియరింగ్
ఈ రోజు కూడా చేస్తారండి యాప్. మీకేమో ఉందా సర్టిఫికెట్? వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డు చెప్తారు. ఇది చెప్పమను. కట్టక ముందు వచ్చి ఒంటరి వస్తే మన బాగా పండిది, ఒంటరితో వచ్చేది.
సార్, ఆ వారు కాలం అంటే చూడండి, అది అదే.
పల్లెటూరే మీరు పెట్టుకోవడం గురించి కాదండి డబ్బులు. పల్లెటూరు సార్, అలా కాదండి, అలాగే సార్. విషయం అంటే పోనీ కొంచెం ఏమన్నా కొంచెం ఓకే అంటే నేను కూడా కొద్దిగా ఇస్తాను. మనం ఏం చేస్తే బాగుంటుందో కొంచెం మీరు ప్లాన్ కూడా కొద్దిగా ఇస్తాను. అంటే అంతమంది నన్ను అడుగుతున్నారు, మనం ఏం చేయలేకపోతున్నాం అన్నట్టు. ఏంటండి సార్, thank you. ఎందుకంటే నీకు ఉంటా ఏమన్నా మనం అలా రాదన్నారండి, అది అలా వద్దు.
అలాగైతే దగ్గరండి, బండి వెళ్ళిపోతే.
ఇది మన వాళ్ళు అలా రాదు.
బండి కూడా స్కిడ్ అవుతుంది అన్నారు.
అలా వద్దంటే ఎలా వస్తుంది?
ఇప్పుడు 1000 కోట్లు ఉంది ఏలేరులో.
పడుతున్నాను.
నీటి కట్టే వేయాలండి. ఎన్ని రోజులు ఉంటే మట్టి కట్టి ఎన్ని రోజులు ఆగుతాయి?
వినా అయ్యే పెక్కు బస్సు ఇలా గొట్టెట్టారా
ఏదండి చేస్తున్నారు?
సార్ దిగబడితే ప్యాంట్ ఎగ్గొట్టుకుని సార్.
రాసివ్వండి నాకు ఒక అది శివ, అదేంటో పేరు అయ్యి రాసివ్వండి. అది ఏదో రాసివ్వండి.
ఇక్కడ ఇలా ఇలా ముక్కల రోడ్లోని.
అదే దాని పేరు పలానా గట్టు అవి ఉంటాయి కదా,
రారా అలాగే వార్తలు.
రాసివ్వండి. నేను రేపే కలెక్టర్ గారి దగ్గర పట్టుకెళ్తాను. అది రాసివ్వండి.
ఇలా భయం కొట్టలేదు, భయంగా లేదు కొట్టు. అక్కడ పోవాలా మళ్ళీ. నెక్స్ట్ అలాగా. ఎదరికి వచ్చా.